సో మిత్రులందరికీ నమస్తే, welcome to your channel. So hi friends, అందరూ ఎలా ఉన్నారు? సో నేను లైవ్ పెట్టలేదు, ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది అనుకుంటాను. కొంచెం టైం లేకపోవడం వల్ల లైవ్ పెట్టలేకపోయాను. సో ఈరోజు అంత టైం చూసుకొని మీ ముందుకు వచ్చాను. మీతో మాట్లాడి చాలా రోజులు అయింది కదా, మాట్లాడదామని చెప్పేసి చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు. సో వాళ్ళ కామెంట్ అందరికి కూడా నేను రెస్పాండ్ అయ్యాను. సో రెస్పాండ్ అయ్యి చాలా స్పందించాను. కొందరు పెట్టారు ఓకే, కొందరు కామెంట్స్ చూశాను. సో అయితే రెస్పాండ్ కాలేదు. సో మొత్తానికైతే టైం సరిపోకప్పుడు నేను రెస్పాండ్ కాలేదు. సో ఇప్పుడు అందరి కామెంట్స్ కూడా నేను రెస్పాండ్ అవుతున్నాను. సో మొత్తం లైవ్లో జాయిన్ అయ్యే వాళ్ళందరూ కూడా మీరు మీ అభిప్రాయాలు సూచనలు నాకు మీరు తెలియజేయండి. సో నేనైతే కామెంట్స్ ముందు మీరు పెట్టారు కదా, దాని గురించి నేను ఈరోజు మాట్లాడదలుచుకున్నాను. సో మొత్తానికి లైవ్ చూస్తున్న అందరికి కూడా welcome, welcome to Navodayam your channel. So చూశారు కదా, మరి టైటిల్ ఏం పెట్టాను ఈరోజు వచ్చేసేసి తెలంగాణ జాతిపిత కేసీఆర్. ఒక మూడు అక్షరాలు, ఒక ప్రభంజనం అని చెప్పొచ్చు ఈ మూడు అక్షరాలు. ఈ మూడు అక్షరాలు తెలుగు నేలపై ఉద్యమాన్ని పుట్టించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి శక్తి అని చెప్పొచ్చు. కేసీఆర్ ఈ మూడు అక్షరాలు వచ్చేసేసి ఒక ఉద్యమానికి రూపంగా చెప్పొచ్చు. రాదు అనుకున్న దాన్ని తన పోరాటంతో సాధించినటువంటి గొప్ప శక్తి అని చెప్పొచ్చు. సో తెలంగాణ సమాజానికి కేసీఆర్ ఒక వరం అని చెప్పొచ్చు. తెలంగాణ తల్లిని బానిస బంధాల నుంచి తెంచించడం, స్వరాష్ట్ర ఉద్యమంలో పోరాటం చేయడం. సో కేసీఆర్ పాత్ర ఇక్కడ ఎనలేనిదని చెప్పొచ్చు మనం. ఎవరేమనుకున్నా ఎవరెన్ని మాటలు చెప్పినా కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ ఉన్నటువంటి పేరుని ఎవరు చెరపలేరు. ఆయన చేసినటువంటి ఉద్యమాన్ని కూడా ఎవరు తక్కువ అంచనా లేరు. సో నిన్న టీవీ నైన్ డెబిట్లో మాట్లాడుతూ ఉన్నారు కేసీఆర్ గారు. దాదాపుగా ఆయన ఐదు నెలల కాలం అయిందనుకుంటాను ఎన్నికలైపోయి, తెలంగాణ రాష్ట్రంలో ముందస్తు ఎన్నికలైపోయేసేసి బీఆర్ఎస్ పార్టీ ఓటమి తర్వాత కేసీఆర్ గారు నిన్న టీవీ నైన్ లైవ్కి వచ్చి చాలా విషయాలు మాట్లాడడం, ప్రజలకు మళ్ళీ దగ్గర కావడం, సో అంతా కూడా వారు చేశారంటే ఓటమి నుంచి వారు తేరుకొని బయటికి రావడం అని చెప్పొచ్చు. సో నిన్న కేసీఆర్ గారి స్పీచ్ చూసినట్లయితే ఆయన ప్రతి ఒక్క మాట కూడా నిజమే అనిపిస్తుంది మొత్తానికైతే.
మరి ఎందుకు ఆయన పైన వ్యతిరేకత వచ్చింది అంటే మనం చూసుకున్నట్లయితే మొత్తానికి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కేవలం వారు ఓటింగ్ పర్సెంట్ చూసుకుంటే ఒక ఐదు పర్సెంట్ ఏదో ఓటింగ్ పర్సెంట్ వారికి వీరికి వ్యత్యాసం ఉండొచ్చు. సో సీట్ల పరంగా చూసుకుంటే తెలంగాణలో ముప్పై తొమ్మిది స్థానాలు బీఆర్ఎస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. సో అరవై నాలుగు అనుకుంటాను, అరవై మూడా? ఓకే, అరవై మూడే కదా, అరవై మూడు అరవై మూడు స్థానాలు, సిపిఎం ఒకటి చేసి అరవై నాలుగు. సో కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు స్థానాలు, బీఆర్ఎస్కి ముప్పై తొమ్మిది, సో బీజేపీ భారతీయ జనతా పార్టీకి ఒక ఎనిమిది, ఎంఐఎం పార్టీకి ఒక ఏడు, సో సిపిఐ కమ్యూనిస్టులకు ఒక సీటు. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఈ విధంగా ఉంది. సో అటువంటి తీర్పులో మొత్తానికైతే మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండడం. సో అలాగే సోషల్ మీడియా అట్లాగే న్యూస్ మీడియాలో అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ పైన విమర్శలు చేయడం, ఇవంతా చేయడం వల్ల ఏమైపోయిందంటే మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి ఒక దెబ్బని తగ్గడం. సో చాలా వరకు నిన్న క్లారిటీ ఇచ్చారు మరి మాజీ సీఎం కేసీఆర్ గారు. చాలా వరకు కూడా ప్రజలకు మమేకమై టీవీ నైన్ వేదికగా ఆయన చాలా విషయాలు స్పందించడం జరిగింది. సో కామెంట్ పెట్టారు రవి గారు, రవి హాయ్ అని పెట్టారు. హాయ్ అండి రవి గారు. ఓకే అండి, లైవ్ చూస్తున్న అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఏమైనా నాకు సూచనలు సలహాలు ఇవ్వదలుచుకుంటే మీరు కామెంట్లో పెట్టండి. కామెంట్ రూపంలో పెడితే నేను ఖచ్చితంగా మీకు స్పందిస్తాను. సో చాలామంది కూడా కామెంట్ పెడుతున్నారు, అందరికి కూడా thank you, thank you very much అండి. సో అట్లాగే లైవ్ చూస్తున్న వారికి ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇక మనం టాపిక్లోకి వెళ్దాం. టాపిక్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్ర జాతిపితగా కేసీఆర్ను తెలంగాణ ప్రజలు ఒప్పుకున్నారనుకోవచ్చు. సో మరి ఇక్కడ ఏదో ఒక కామెంట్ వచ్చింది, హాయ్ అని పెట్టారు రాజేశ్వర్ రాజేశ్వర్ కేర్స్టెన్స్. ఓకే అండి రాజేశ్వర్ గారు, ఓకే రాజేశ్వర్ గారు హాయ్ అని పెట్టారు. హాయ్ అండి మీకు కూడా. సో లైవ్లో చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అనుకూలం ఉంటుంది, అట్లే అవకాశం ఇచ్చినట్లు కూడా ఉంటుంది. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. So ఇంకా కామెంట్స్ పెడుతున్నారు చాలామంది. సరే మళ్ళీ ఇప్పుడు కామెంట్ పెట్టారు ఎవరు, ప్రసాద్ రావు. ఓకే హాయ్ అండి ప్రసాద్ రావు గారు, హాయ్ అని పెట్టారు. సో మీ ఊరు ఏదో కొంచెం నాకు కామెంట్ పెట్టండి లైవ్ చూసే వాళ్ళందరూ కూడా, ఎందుకంటే మన వీడియో ఎంతవరకు వెళ్ళింది, ఏ ఊరు వరకు వెళ్ళింది అనేది తెలుసుకోవాలని చెప్పేసి ఒక చిన్న ఆస్త అడుగుతున్నాను. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా కామెంట్ పెట్టే వాళ్ళందరూ కూడా మీ ఊరు ఏదైనా నాకు కామెంట్ పెట్టండి. సో ఓకే అండి, ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈరోజు టాపిక్ లేకి వచ్చేద్దాం. సో తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో వచ్చేసేసి జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం అన్నది జరిగింది. సో భారతీయ జనతా పార్టీ ఓడిపోవడం అన్నది చాలా సో ఓకే, భారతీయ జనతా పార్టీ ఎనిమిది స్థానాలు గెలుచుకోవడం అంటే చాలా స్థానాల్లో కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించే అవకాశాలు ఉండేవి. సో అయితే మొత్తానికి భారతీయ జనతా పార్టీ ఎనిమిది స్థానాలు సరిపెట్టుకోవడం, సో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం అన్నది జరిగింది. సో ముప్పై తొమ్మిది స్థానాలు ఇచ్చారు మరి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీగా వాళ్ళు ఇచ్చారు. సో అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ ఇక్కడ డిస్టిక్ కామెంట్ పెట్టారు, thank you so much అండి. భూపాల్ భూపాలపల్లి, ఓకే అండి, భూపాలపల్లి వరంగల్ డిస్టిక్ అనుకుంటాను కదండి. సో అలాగే రాజేశ్వర్ గారు ఎట్లుందంటారు ఈసారి మరి వరంగల్లో పాలిటిక్స్? కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా లేదా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా లేదా బీజేపీ పార్టీ? ఆరూరి రమేష్ గారా బీజేపీ? సో బీఆర్ఎస్ ఎవరో మరి నేమ్ చెప్పారు మరి. సో అట్లే కాంగ్రెస్ పార్టీ నుంచి కడియం శ్రీహరి గారి అమ్మాయి కడియం కావ్య గారు పోటీ చేస్తున్నారు. సో తెలంగాణలో వరంగల్ పార్లమెంట్ స్థానం ఏ పార్టీ గెలుస్తుంది? సో రాజేశ్వర్ గారు మళ్ళీ ఎస్ అని పెట్టారు. అదే అండి, ఎవరు గెలుస్తారండి తెలంగాణలో వరంగల్ పార్లమెంట్ వరంగల్ ఎంపీగా ఎవరు గెలవచ్చు? భూపాలపల్లి మీ డిస్టిక్ వరంగల్ ఎంపీగా ఎవరు గెలుస్తారు కొంచెం కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఓకే, మళ్ళీ ఇక్కడ కామెంట్ పెట్టారు పుష్ప గారు, హాయ్ బ్రో. హాయ్ అండి పుష్ప గారు, మీకు కూడా హాయ్. సో మనం చూసుకున్నట్లయితే ఒకసారి కేసీఆర్ గారి నుంచి మనం వివరించుకున్నట్లయితే దాదాపుగా తెలంగాణలో ఉన్నటువంటి ఏ నేతకు లేనటువంటి రికార్డు కేసీఆర్ గారికి ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపుగా వారు అన్ని పదవులు, ఒక సర్పంచ్ నుంచి వారు కేంద్ర మంత్రి, ముఖ్యమంత్రి స్థానాలకు కూడా వెళ్ళడం జరిగింది. సో మొదటగా వారు సర్పంచ్ నుంచి తన జీవితాన్ని ప్రారంభించి తర్వాత వారు ఎమ్మెల్యే కావడం, తర్వాత మంత్రి అవ్వడం, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్గా ఉండడం, తర్వాత వారు ఎంపీగా పోటీ చేయడం, ఎంపీగా విజయం సాధించి కేంద్ర మంత్రిగా మన్మోహన్ సింగ్ గారి క్యాబినెట్లో కేంద్ర మంత్రిగా ఉండడం, సో తర్వాత తెలంగాణ రాష్ట్ర ఉద్యమం సమయంలో కూడా ఆయన ఉద్యమం చేయడం, ఆయన గెలవడం, మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా కావడం, రెండవ ముఖ్యమంత్రిగా కూడా ఆయనే కావడం చాలా విశేషం. సో భారత రాజకీయాల్లో ఒక విభిన్నతమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి కేసీఆర్. సో ఆయన జీవితం అంతా కూడా ఒక పోరాటమనే చెప్పొచ్చు. లైఫ్ మొత్తం ఆయన పోరాటం చేశారు, పోరాడుతూనే వారు ఉన్నారు. సో వారు టీవీ నైన్ డెబిట్లో మాట్లాడేటప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు మొత్తం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా మనం చూసుకుంటే మొత్తానికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉద్యమంలో ఎక్కడుందండి? మరి తెలంగాణ పీపుల్స్, తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎందుకు అవకాశం ఇచ్చారన్నది వారే ఆలోచించుకోవాల్సి ఉంటుంది. పన్నెండు వందల మంది బలిదానాలను తీసుకోవడం జరిగిందండి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నారండి తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పుడు? సో మళ్ళీ ఇక్కడ కామెంట్ ఒకటి వచ్చింది చూద్దామన్నాడు. ఆరూరి రమేష్ గారు గెలుస్తారని అనుకుంటున్నాం బ్రో. ఖచ్చితంగా అండి, భారతీయ జనతా పార్టీ కొంచెం పవర్గా ఉందని చెప్పొచ్చు వరంగల్లో మనం చూసుకున్నట్లయితే. ఆరూరి రమేష్ గారు కూడా కొంచెం స్ట్రాంగ్ క్యాండిడేటే. సో అట్లా కాంగ్రెస్ క్యాండిడేట్ అంటే ఆవిడ ఏదో ఒక పార్టీలో ఉండింటే బాగుండేది, వేరే పార్టీకి వెళ్ళిపోవడం, మళ్ళీ అక్కడ నుంచి ఎంపీగా పోటీ చేయడం. సో చూడాలి మరి కడియం శ్రీహరి గారు వ్యూహాలు ఎట్లా పనిచేస్తాయో. సో ఇంకా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావడంలో కేసీఆర్ గారు కూడా కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆయన ఏం లేనట్టు బుకాయించడం, వారే ఇచ్చినట్లు అంతా కూడా చూసుకున్నట్లయితే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంటంటే శూన్యమే అనిపిస్తుంది. శ్రీకాంత్ ఆచార్య మరణానికి కారణం ఎవరండి? కాంగ్రెస్ పార్టీ కాదా? సో తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం పన్నెండు వందల మంది బలిదానాలు, బిడ్డలు, ఆ బలిదానాలు కూర్చొని బలిపీఠం ఎక్కింది కాంగ్రెస్ పార్టీని కదా. మరి వారికి ఎందుకు కాంగ్రెస్ పార్టీ నేతలు కోటేశారో తెలియట్లేదు. ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీ నుంచి వచ్చారండి? తెలంగాణ రాష్ట్ర విభజన సమయంలో ఆయన ఎక్కడున్నారండి? ఇదంతా చూసుకున్నట్లయితే ప్రజలు కూడా ఈ ఉచితాల కన్నది ఆశపడినట్టు తెలుస్తుంది. సో ఉచిత హామీలు అనేవి పెట్టుకోవడం అన్నది ప్రజలకు కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఖచ్చితంగా ఉచిత హామీలు పెట్టుకోవడం వల్ల ప్రజలు నష్టపోతారు. సో చూడాలి మరి బీఆర్ఎస్ పార్టీ ఎంత మేరకు తన ప్రభావాన్ని చూపిస్తుంది, లేదా భారతీయ జనతా పార్టీ ఏమైనా తెలంగాణ ఎన్నికల్లో ప్రభావం చూపిస్తుందా అని. సో కేసీఆర్ గారి జీవితం చూసుకుంటే ఒక యుద్ధం అని చెప్పొచ్చు. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much అండి. మరో వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.